హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం పడిందనమాట. ఆ రోజు గుడ్ ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా వర్షం పడుతుందని అనుకున్నాను. సో అనుకున్న ప్రకారమే వర్షం అయితే పడింది. 4 o'clock మొత్తం మబ్బు పట్టేసి చీకటి అయిపోయిందనమాట. ఫుల్ వర్షం, గాలి. అసలు మాకైతే బాల్కనీలో మిర్రర్స్ ఉంటాయన్నమాట, అవన్నీ కూడా కింద పడి పగిలిపోయినాయి అనమాట. అంత ఎక్కువగా గాలి అయితే వచ్చేసింది. సో ఖచ్చితంగా గుడ్ ఫ్రైడే రోజు అయితే వర్షం పడుతూ వస్తుందన్నమాట. నేను నాకు తెలిసినప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా అలా అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే సాటర్డే రోజు రొటీన్ అనమాట ఇది ఈవినింగ్ టైంలో. సో గిన్నెలన్నీ కూడా తోమేసి కిచెన్ అంతా కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నానండి. అయితే బల్లులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పాను కదా, ఎగ్ షెల్ఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. అదే రోజు మార్నింగ్ ఏంటంటే దొండకాయ గుడ్డు కూర అయితే చేశాను. సో గుడ్లు పాడేయకుండా ఇలా పెట్టేసుకున్నాను అనమాట లైన్గా. బల్లులు రావనేసి మా వారైతే చెప్పారనమాట ఈ విషయం నాకు. సో అందుకని గుడ్లన్నీ కూడా ఇలా వరుసగా పెట్టేశానండి. ఇవి పెట్టిన తర్వాత అయితే నాకు కిచెన్లో బల్లులు ఒక్కటి కూడా కనిపించలేదు. సో చూద్దాము, ఇది వర్క్ అయ్యేలా ఉంటే ఇదే ఫాలో అవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే జున్ను అయితే ట్రై చేస్తున్నాను అనమాట, జున్ను పౌడర్తోనండి. సో నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా ఏంటంటే నేను వీడియోలోనే చూసానండి, యూట్యూబ్లో చాలా వీడియోస్లో జున్ను పౌడర్తో జున్ను చేసి అయితే చూపిస్తున్నారు. సో నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ పౌడర్స్ ఎక్కడ అమ్ముతారో అసలు తెలియలేదనమాట. చాలా డేస్ నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. ఫైనల్గా జున్ను పౌడర్ అయితే నాకు దొరికేసింది. ఇంకా ఇవాళ అయితే జున్ను చేస్తున్నానండి. సో దానికోసమే నేను ఒక గిన్నె అయితే తెప్పించాను మా వారితోటి. ఈ గిన్నె స్టాండ్ మూత కూడా తీసుకొచ్చారు. అంటే ఇది జున్ను కోసమే కాకుండా రైస్ కూడా కుక్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఈ సైజులో గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. సో కొత్త గిన్నె అండి, కేవలం జున్ను కోసం మాత్రమే కాదు, ఇంకా ఇంట్లో కూడా యూజ్ అవుతుంది కదా అనేసి తీసుకున్నాను. ఫస్ట్ అయితే లోపల స్టిక్కర్ ఉంది కదా, దాన్ని రిమూవ్ చేసుకోవడం కోసం అనేసి కొంచెం గిన్నెనైతే వేడి చేసుకుంటున్నాను. సో ఇలా వేడి చేసుకుంటే స్టిక్కర్ అంతా కూడా లూజ్ అయ్యి త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆవర్లో కుక్ చేసుకోవాలి కదండి, స్టాండ్ కూడా మనకి చాలా అవసరం అని స్టాండ్ కూడా ఒకటి తీసుకొచ్చారు. ఇంట్లో లేదండి, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఏంటంటే అసలు జున్ను పాలతోటే జున్ను చేస్తారని అనుకున్నాను. ఇలా పౌడర్తో కూడా జున్ను వస్తుందని అస్సలు తెలియదు నాకు. ఆ వీడియో చూసినప్పటి నుంచి కూడా నేను వెతుకుతూనే ఉన్నాను, కానీ ఇప్పుడు దొరికిందనమాట ఫైనల్గా. డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని ఒక షాప్కి వెళ్ళామండి. ఆ షాప్లో అడిగితే జున్ను పౌడర్ ఉందా అని అంటే ఉందని చెప్పారు. ఇంక అప్పుడు వెంటనే తీసేసుకున్నాను అనమాట. ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. మిరియాలు ఇలాచీలు కూడా రెండు కలిపేసి ఒకేసారి పౌడర్ కింద అయితే బ్లెండ్ చేసేసుకుంటున్నాను. సో ఎలాగో రెండు కలిపి వేసుకుంటాం కాబట్టి విడివిడిగా ఎందుకని ఎట్ ఎ టైమే రెండు వేసేసి ఇలా పౌడర్లా బ్లెండ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా గిన్నె అయితే మంచిగా తోమేసి బోర్లించి పెట్టుకున్నానండి. కొత్త గిన్నె కదా, వెంటనే యూజ్ చేయకుండా ఇలా కడిగేసి చక్కగా వాడుకోవాలి. ఇలా బ్లెండ్ చేసేసి పౌడర్ అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా జున్నుకు కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నా. మా వారైతే బయట బెల్లం తురుముతున్నారనమాట. సో తురిమేసి ఇమ్మన్నాను నేను. సో కరెక్ట్గా కొలతల ప్రకారం అయితే చెప్తానండి. సో చాలామందికి తెలియకపోవచ్చు కదా, అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్తాను. ఇది పావు కిలో బెల్లం అనమాట.
సో మనకి ఒక ప్యాకెట్ జున్ను పౌడర్కి ఏంటంటే అర లీటర్ పాలు ఖచ్చితంగా పడతాయి అన్నమాట. సో అర లీటర్ పాలు, పావు కిలో బెల్లం రెండు ఉంటే సరిపోతుందండి. సో జున్ను పౌడర్ ప్యాకెట్ ఒకటి అనమాట. సో నాకు కావాల్సినవన్నీ కూడా తీసి దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. సో అర లీటర్ పాలు అనమాట ఇవి. సో ఒక ప్యాకెట్కి అర లీటర్ ప్యాకెట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వాటర్ కూడా ఏమీ మిక్స్ చేయకూడదు. అయితే నేను ఈ జున్ను పౌడర్ని ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశాను అనమాట. అమెజాన్లో అవైలబుల్గా ఉందండి, ఫ్లిప్కార్ట్లో కూడా ఉందన్నమాట. అయితే 60 రూపీస్ ప్యాకెట్ పడుతుంటే మనకి డెలివరీ ఛార్జెస్ కూడా 60 రూపీస్ పడుతుంది. సో మొత్తం కలిపి 120 రూపీస్ అయితే అవుతుంది ఇంటికి రావడానికి. నాకే ఎందుకు ఆర్డర్ పెట్టబుద్ధి కాలేదు. మనకి బయట అయితే 2 ప్యాకెట్స్ వస్తే అదే 120 రూపీస్ పెడతాను అనిపించింది అనమాట. అందుకనే ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టకుండా ఇలా బయట షాప్లో అయితే తీసుకున్నానండి. ఇలా అర లీటర్ పాలు గిన్నెలో వేసుకున్న తర్వాత జున్ను పౌడర్ కట్ చేసేసుకొని మొత్తం ప్యాకెట్ అంతా కూడా వేసేసుకున్నాను. ఇది వెంటనే మనం తిప్పేసుకోవాలండి, నేను వెంటనే కలపలేదు. తర్వాత తురిమి పక్కన పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకున్నాను. ఈ జున్ను పౌడర్ ఏంటంటే ఉండలాగా చుట్టేస్తుందండి. సో అది బాగా మెల్ట్ అయిన తర్వాత బెల్లం వేసుకుంటే మంచిది. సో ఫస్ట్ టైం నేను చేశాను కాబట్టి కొంచెం మిస్టేక్ అనమాట. మిస్టేక్ అంటే ఏం కాదండి, ఉండ కట్టేసింది. అదంతా మళ్ళీ అందులో కరగటానికి కొంచెం టైం పట్టేసింది. ఇలా మొత్తం బెల్లం వేసేసుకున్న తర్వాత పావు కిలో బెల్లం తీసుకున్నానండి. మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఇలాచి మిరియాల పొడి కూడా, మిరియాల పొడి కంపల్సరీగా వేసుకోవాలండి. వేసేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఎగ్ స్మాషర్ ఉంటే దాంతో స్మాష్ చేసుకోవచ్చు. సో నా దగ్గర లేదనమాట. నేను ఇలా ఒక స్పూన్ తోటి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. సో ఇలా కలుపుతున్నప్పుడు ఉండలు కట్టేసింది చూస్తున్నారు కదా, ఇది జున్ను పౌడర్ అనమాట. సో ఫస్ట్ అది వేయగానే కలిపేసుకుని అప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటే బాగుండేది. సో మెల్ట్ అయింది కానీ కొంచెం టైం పట్టేసింది, మెల్లిగా మెల్ట్ అయిందనమాట. నేను ఏం చేశానంటే ఇలా కాసేపు తిప్పేసి తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసాను. ఈ లోపల మొత్తం కరిగిపోతాయి అనేసి. 10 నిమిషాల తర్వాత చక్కగా అన్నీ మెల్ట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే తినేటప్పుడు ఇందులో మనం ఇలాచీలు ఇవన్నీ వేసాం కాబట్టి నోటికి తగులుతూ ఉంటాయి. అందుకనే వేరే గిన్నెలో వేసుకుని జున్ను ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నానో ఆ గిన్నెని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని అందులోకి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాను. సో చాలా వేస్టేజ్ అయితే వచ్చిందనమాట. బెల్లంలో కూడా మనకి గడ్డి తరకలు అలాంటివి ఉంటూ ఉంటాయి. అలాగే కరగని బెల్లం కూడా లాస్ట్లో ఉండిపోయింది చూస్తున్నారు కదా. సో ఇలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. జున్ను కోసం ఎప్పుడైనా సరే పాలు అనేవి ప్యూర్గా ఉండేలా చూసుకోవాలి, ఏమి అడ్డు రాకుండా. అప్పుడు స్పాంజ్లా బాగా వస్తుందండి జున్ను. ఇంకా అందుకని ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్ టైం అడిగినందుకు చాలామంది లైక్ చేశారు వీడియోని అయితే. అలాగే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఫిల్టర్ చేసుకుని ఆ పాలు పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ అయితే మంచిగా కడిగేసుకుని ఇందులో స్టాండ్ పెట్టుకుని స్టాండ్ మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ఆవులు అయితే కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను గ్యాస్ ఆన్ చేసి ఈ కుక్కర్ పెట్టుకున్న తర్వాత మాదైతే గ్యాస్ అయిపోయిందనమాట. సో సడన్గా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇలా ఆన్ చేసుకుని పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను పాల గిన్నె అయితే పెడదాం అనుకున్నాను. ఇంతలో గ్యాస్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలో తెలియక ఇంకా పైన నైబర్స్ ఉంటారు కదండి, సో ఆంటీ దగ్గరికి వెళ్ళి మొత్తం కుక్కర్లో పెట్టేసుకుని పట్టుకెళ్ళిపోయి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుని తీసుకొచ్చుకున్నాను అనమాట. ఫైనల్గా జున్ను అయితే రెడీ అయిపోయిందండి. అయితే నేను పైన పెట్టడం వల్ల నాకు టైం నేను చూసుకోలేదు, కొంచెం కంగారులో ఉన్నాను, కొంచెం ఎక్కువ కాలిపోయినట్టు అనిపించింది నాకైతే. సో ఇలా నైఫ్ ఒకటి లోపలికి ప్రెస్ చేసి చూస్తే మనకి ఏం అంటుకోకుండా లోపల బయటకి ఈజీగా వచ్చేసింది అనుకోండి, జున్ను అయిపోయినట్టే. ఇంకా నేను ఆ నైట్ అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి, ఏం తినలేదన్నమాట. సో ఫుల్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసి ఇంకా ప్లేట్లోకి అయితే రీప్లేస్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇలా కార్నర్కి ఇలా రాసుకుంటూ వెళ్ళాలండి, అప్పుడు ఈజీగా ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే సండే రోజు మార్నింగ్ అండి. గ్యాస్ అయిపోయింది కాబట్టి ఇంకా వంట పని ఏం లేదనమాట. జున్ను వీడియో ఒకటి కంప్లీట్ చేసుకుని ఇంకా రెడీ అయిపోయి ఇల్లు క్లీనింగ్ అదంతా కూడా చేసేసుకుని చర్చ్కి అయితే వెళ్ళిపోయాము, ఈస్టర్ కాబట్టి. ఇంక ఈ విధంగా ట్యాప్ చేసుకున్నామంటే ఈజీగా ఊడి కింద ప్లేట్లోకి అయితే పడిపోతుంది. సో లాస్ట్లో కొంచెం కాలిందనమాట, గిన్నె అడుగు పట్టపోయింది. ఈ లోపల నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో పైన కుక్ చేశాను కదండి ఆంటీ దగ్గర, టైం అయితే సరిగ్గా చూసుకోలేదనమాట, కానీ బాగానే వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. సో బయట మనకి చిన్న కప్పులో వేసిస్తారండి, చాయ్ కప్ ఉంటుంది కదా, సో ఆ కప్పులో వేసిస్తారు. ఆ కప్పులో వేసిన జున్నే 40 రూపీస్ అయితే తీసుకుంటారనమాట. నాకు చాలా ఇష్టం, మా వారు చాలాసార్లు బయట నుంచి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు నాకు. ఇంకా నేనే అంత ఎక్కువ కాస్ట్ ఉంటుందనేసి అడగటం మానేశాను అనమాట ఈ మధ్య. ఇప్పుడు స్వయంగా నా చేతులతో నేను ఇంట్లో చేసుకొని తింటుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసిన పీస్ ఎంత ఉంది అంత పీస్ ఉంటుందన్నమాట కప్లో. సో ఒక్క పీస్ వచ్చేసి 40 రూపీస్ అయితే చెప్తారు ఇక్కడ. అన్నీ కూడా డబ్బులతో కూడా ఉంటాయి హైదరాబాద్లో, మీకు తెలియంది ఏమి లేదు. ఇంకా అందుకని ఇలా ఇంట్లో ట్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఫ్యామిలీ అంతా హ్యాపీగా తినేయచ్చు. ఇంకా ఈస్టర్ సెలబ్రేషన్ కాబట్టి ఇలా జున్ను చేసినట్టు అనిపించింది నాకైతే. సో ఇదండి వీడియో, ఇవాళ వీడియో. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.